INQUILABTV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట గోకవరం రోడ్లో నూతనంగా నిర్మిస్తున్న సాయిబాబా గుడిపై వచ్చిన వివాదంపై విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడిన స్థల యజమానులు కారుకొండ శ్రీనివాసరావు, కొత్త శ్రీనివాసరెడ్డి. ముందుగా కారుకొండ శ్రీను మాట్లాడుతూ 2019 సంవత్సరంలో కొత్త శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి వద్ద 50 గజాల స్థలం కొనుగోలు చేశామని, అక్కడ చిన్న షాప్ కూడా ఏర్పాటు చేసుకుంటున్నామని, సాయిబాబా గుడి నిర్మాణానికి కొద్దిగా స్థలం కావాలంటే 4 అడుగుల స్థలం ఇచ్చామని, అయితే 6 అడుగుల స్థలం వరకు స్లాబ్ వేయడంతో మా స్థలంలోకి వేసిన 2 అడుగుల స్లాబ్ గుడి కమిటీ పెద్దలకు తెలియజేసి తొలగించామన్నారు. దానికి సంబంధించిన డాక్యుమెంట్లు కూడా మీడియా ప్రతినిధికి చూపించారు. ఈ సందర్భంగా కొత్త శ్రీనివాస్ మాట్లాడుతూ గత 20 సంవత్సరాలుగా ఈ స్థలంలో కరెంటు బిల్లు, పంచాయతీ కుళాయి బిల్లులు కట్టుకుంటూ డాక్యుమెంట్స్ 3 లింకులు డాక్యుమెంట్స్ కోర్టు ఆర్డర్తో సహా ఇక్కడ నివసిస్తున్న మాపై బండారు రాజా అనే వ్యక్తి స్థలం మాకు అమ్ము, ఇక్కడ మేము షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించుకుంటామని అడగడంతో మేము అమ్మమని చెప్పడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేశారని, తర్వాత అప్పటి శాసనసభ్యుడు జ్యోతుల చంటిబాబు పిలిచి సాయిబాబా ఆలయానికి కొద్దిగా స్థలం ఇచ్చి మిగతా స్థలాన్ని మీకు స్వాధీనం చేస్తామని చెప్పడంతో ఆలయ నిర్మాణానికి అంగీకరించామని, కానీ మాకు వారి స్థలం స్వాధీనం చేయకపోవడంతో కోర్టు ద్వారా మేము ఆర్డర్ తెచ్చుకున్నామని తెలిపారు. జగ్గంపేటలో అనేక రకాల కబ్జాలు చేస్తున్న బండారు రాజా దయ్యాలు వేదాలు వదిలించినట్టు ఈ రోజు నీతులు మాట్లాడడం విడ్డూరంగా ఉందని, ఆఖరికి రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని కూడా తన కబ్జాలకు ఉపయోగించుకుంటున్నారని అన్నారు. ఈ గుడి వివాదానికి రాజకీయ నాయకులకు ఏమీ సంబంధం లేదని వారు వివరణ ఇచ్చారు.
అందరికీ నమస్కారం. ముందుగా పత్రికా మిత్రులకు, సోదరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా శుభాకాంక్షలు చెప్తున్నాం. ఇవాళ చెప్పే ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేసింది ఏంటంటే, గత కొన్ని రోజులుగా మీకు తెలుస్తూనే ఉంది ఈ స్థలం విషయంలో టోటల్గా నిన్న బండారాజు అనే వ్యక్తి ప్రెస్ మీట్ ద్వారాగా చెప్పడం చూసి ఇవాళ ఖండనం ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. దాని విషయం ఏంటంటే, 2003లో ఇది కొన్న తర్వాత 2020 వరకు కూడా మీ స్థలంలో మేము వ్యాపారం చేస్తూ ఉన్నాం. ఆ విషయం జగ్గంపేట ప్రజలు, నియోజకవర్గం ప్రజలందరికీ తెలిసిందే, నాయకులకి అందరికీ కూడా. అలాగే ఈ స్థలం మీద ఉన్న విషయం ఏంటంటే, ఈ విషయం ఎలా వచ్చిందన్నది మీకు చెప్పాలి కాబట్టి ఇప్పుడు తెలియాలి కాబట్టి చెప్పడం జరుగుతుంది. ఇది 2017 నుంచి, అంటే 2016 నుంచి 18 వరకు కూడా ఒక నాయకుడు, అంటే మండల స్థాయి నాయకుడు అంటే బండారు రాజు అనే వ్యక్తి చాలామందితో, అంటే ఈ స్థలం ఖాళీగా శ్రీనివాసరెడ్డి స్థలం చాలా సంవత్సరాలు బట్టి ఇంచుమించు గత 15-20 సంవత్సరాల దగ్గర నుంచి ఖాళీగా ఉంచేసాడైనా పట్టుకుంటలేదని చెప్పి అమ్మేస్తారా లేదని చెప్పి నలుగురు ఐదు వ్యక్తులతో కౌరు పంపించడం జరిగింది. నేను ఆల్రెడీ మాతో ఇద్దరు వ్యక్తులు చెప్పడం ఎలా అంటే పలానా వ్యక్తి ఇలా అమ్మేస్తారు సైట్ అని చెప్పి అడుగుతున్నారండి, ఏంటి మరి శ్రీనివాసరెడ్డి గారు అంటే అమ్మడం నేను అమ్మనండి, పిల్లలు ఉన్నారు ఇంకా ఇదే ఉంది లాస్ట్ అని చెప్పి నేను చెప్పడం జరిగింది. అలాగే ఇంకొక ఇద్దరితో కూడా చెప్తే వాళ్ళిద్దరు ఏం చేశారంటే శ్రీనివాసరెడ్డికి నాకు ఉన్న పరిచయం కొంచెం అనుబంధ పరిచయం ఉందండి, మేము అడగలేము, అదేదో మీరే అడగండి అని చెప్పి వాళ్ళు చెప్పి ముఖం మీద వాళ్ళే చెప్పారు. వాళ్ళిద్దరు నన్ను అడగలేదు. మొత్తం మీద ఈయనే ఫోన్ చేసి అడిగితే నేనే వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి బండారాజు అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళి, అప్పుడు ఇంకా 2018 ఇంకా పార్టీ గట్రా రాలేదు, వెళ్ళి ఏంటంటే నేను ఆల్రెడీ అక్కడ స్థలం ఉంది కదండి, మీకు తీసుకుందాం అనుకుంటున్నాం, కొనుక్కుందాం అనుకుంటున్నాం, మీరు అమ్మేస్తారా అన్నా. నేను అమ్మనండి అన్న. అంటే అప్పుడు మరి ఏంటి ఇంతమందితో మీరు కవర్ పెట్టి ఇంతమందితో చేస్తున్న కారణం ఏంటి, ఆ స్థలం మీద ఇంకా చాలా ఉన్నాయి కదా స్థలాలంటే, ఆయనకి ఇక్కడ ఈ స్థలం ఏంటంటే సెంటర్ దగ్గరగా ఉంది ఒకటి, రెండోది ఏంటంటే కింద వాటిలో పైన లాడ్జీ కట్టుకుందాం అని ఒక ఆలోచన ఉందండి నాకు, అందుకు నాకు సెంటర్ దగ్గరగా ఉంటుందని చెప్పి నాకు నేను తీసుకుందాం అని చెప్పి కట్టుకుందాం అని చెప్పి అడుగుతున్నాను మిమ్మల్ని అన్నాడు. అయితే నేనైతే అమ్మనంటే అమ్మడం ఇవ్వదని చెప్పి నేను చెప్పడం జరిగింది కరాఖండిగా. దాన్ని ఏంటంటే 2017-18లో జరిగింది. జరిగిన తర్వాత 2019లో వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వచ్చిన ఒక 2 నెలలు పోయిన తర్వాత 2 నెలలు 3 నెలలు అవుతుంది. 3 నెలలు అయిన తర్వాత అప్పుడు పంచాయతీ నుంచి మొదలెట్టాయి. నేను ఇంచుమించు పంచాయతీ నుంచి ఎలా అంటే ఆల్రెడీ జగ్గంపేట పంచాయతీకి ఆ సైట్లో 18 సంవత్సరాలు కుళాయి పన్ను అప్పుడు కట్టి ఉంది, 18 సంవత్సరాలు కరెంటు బిల్లు కట్టి ఉంది. ఆ సైట్లో అప్పుడు చెప్పా చేయకుండా, నాకు చెప్పా చేయకుండా రాత్రులు రాత్రులు కుళాయికి డమ్మీ చేయించారు. ఆల్రెడీ ఏంటి పంచాయతీ 18 సంవత్సరాలు బట్టి కుళాయి పన్ను ఎప్పుడు కూడా బకాయి లేకుండా కట్టిన కుళాయి పన్ను కట్ చేయించారు. రెండోది కరెంట్ ఆఫీస్లో వ్యక్తి ద్వారాగా కరెంట్ కట్ చేయించారు పైన, అంటే కరెంట్ లేదు. రెండు ఆ రెండు ప్రశ్నించిన తర్వాత అప్పుడు ఎంఆర్ఓ అయినా నేను లొంగలేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ ఇంచుమించు కొంచెం ధైర్యంగా ఉంటాను కాబట్టి ఆల్రెడీ లొంగలేదు. అప్పుడు పెద్ద ఆఫీస్ నుంచి ఆర్డీఓ అని చెప్పి జీప్ వేసుకొని వచ్చారు. స్వయంగా వచ్చి జీప్ వేసుకు వస్తే నా కవర్ వస్తే నేను వచ్చాను. వస్తే నేను ఎవరంటే పలానా ఆర్డీఓ ఆఫీస్ అంటే నేను ఈ స్థలం మరి ఫారం పోక్ అంటున్నారండి, అదేనండి డాక్యుమెంట్ మాకు దగ్గర ఉన్నాయి చూపించాను. అప్పుడు ఆ ఆర్డర్ ఉంది. అప్పటికి ఆర్డీఓ 2019లో వచ్చినప్పటికి ఒక ఆర్డర్, కోర్టు ఆర్డర్ ఉంది, పర్మనెంట్ ఇంజక్షన్ ఆర్డర్, 3 లింకులు డాక్యుమెంట్ చూపించాను. ఆర్డీఓ ఆయన వచ్చిన ఏమన్నారంటే మీరు ఆల్రెడీ 18 సంవత్సరాలు కుళాయి పంపుతుంది, 18 సంవత్సరాలు కరెంట్ బిల్ ఉంది, 3 లింకులు డాక్యుమెంట్ ఉంది, కోర్టు ఆర్డర్ ఉంది. అప్పుడు ఆర్డీఓ వచ్చేటప్పటికి అవన్నీ చూసి ఆయన ఏం మాట్లాడే జీపీకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆయన ఏం ఈ ప్రశ్న లేదు. తర్వాత తర్వాత దరిమిలా ఈ ఎంఆర్ ఆఫీస్ ప్రెస్సింగ్ తీసుకున్నారు. ఎంఆర్ ఆఫీస్లో కూడా ఆల్రెడీ దాని జోలికి వెళ్ళమండి, ఎందుకంటే ఆల్రెడీ అతను 18 సంవత్సరాలు నివాసం ఉంటున్నాడు, అక్కడ నివాసం ఉన్న దానికి మేము వెళ్ళడానికి సరిపోవని చెప్తే పట్టా ఇచ్చుకొని కూర్చున్నారు అక్కడ ఎంఆర్ ఆఫీస్లో. పచ్చ చేయించి పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు 3 రోజులు కూర్చున్నారు పట్టా ఏమని. ఆవిడ ఇవ్వలేదు, ఎంఆర్ఓ లేడీ ఇవ్వలేదు. అప్పుడు కలెక్టర్ గారిని సంప్రదించారు. కలెక్టర్ గారు కూడా అప్పుడు ఎవరు చేసినా మళ్ళీ ఆర్డీఓకి ఎంఆర్ఓకి చేయటం. అప్పట్లో కలెక్టర్ గారు కూడా నేను ఆల్రెడీ నెలకు ఒకసారి రెండో కలవడం జరగడం ఆ టైంలో కలిపితే అప్పుడు సూచనగా చెప్పాను. ఎలాగంటే అప్పుడు ఏంటంటే అప్పుడు చూపించాను, ఎందుకంటే నా దగ్గర ఉన్న ప్రాపర్టీ అది ఏదైతే ఉన్నాయో డాక్యుమెంట్స్, కోర్టు ఆర్డరు, పంచాయతీ కుళాయి పన్ను, కరెంట్ బిల్లు, ఇన్ని సంవత్సరాలు నిన్ను ఉంటే మీరు ప్రారంభం అంటారని చెప్పి లేడీ ఆవిడ కూడా ఇదైంది. అప్పుడు ఇది అవ్వలేదు. దరిమిలా ఇలా జరుగుతుంటే జరుగుతుంటే అప్పుడు ఈయన మేము మళ్ళీ ఏంటంటే సర్లే ఇంక ఏదైతే సమస్య ఎలాగ సమస్య ఇప్పుడు ఎలా వచ్చిందో అది అమ్మన్నాడు, అమ్మలేదు, సర్లే సమస్య ఏంటని చెప్పి మేము సూచనగా కూర్చోవడం జరిగింది. ఆయన దగ్గర ఆయన 10 లక్షలు 15 లక్షలు డిమాండ్ చేశాడు. డిమాండ్ చేస్తే లక్ష ఒక 50,000 లక్ష 2 లక్షల రూపాయలు అంటే ఒక సామాన్య మానవుడు ఇవ్వగలడు. కానీ ఒక సైట్ కొన్న సైట్కి అలా అని 20 సంవత్సరాలు ఉన్న దానికి 10 లక్షలు 15 లక్షలు ఎక్స్పెక్ట్ చేస్తుంటే నేను ఇవ్వాలని చెప్పి తప్పుకొని వచ్చేసాను. తప్పుకొని వచ్చేస్తే అప్పుడు అలా ధర్మిలో అలా కొన్ని రోజులు జరిగిన తర్వాత మన జ్యోతుల చంటిబాబు ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన చేత కొబ్బరికాయ కొట్టించారు. ఎలాగని ఆయన చేత ఇది ప్రారంభ స్థలం అండి, ఇది పలానా ఇదని చెప్పి గుడి పని కనుక కాదు మామూలుగా కొబ్బరికాయ కొట్టించారు. కొట్టించిన తర్వాత ఈ లోపల మేము చంటిబాబు దగ్గరికి వెళ్ళాం. ఏంటి డాక్యుమెంట్ ఇది ఇది అని చెప్పి మా దగ్గర ఉంది ఆర్డర్ కూడా పట్టి చూపించాం. మా ఐదుగుంటే మా ఫ్రెండ్స్ సర్కిల్ 15 మంది 20 మంది ఉన్నారు. వెళ్ళినప్పుడు ఏమన్నాడంటే ఆయన చూసి పక్క అయింది అన్నాడు. ఇదేంటిది రాజా అన్నాడు, ఇది డాక్యుమెంట్లు ఏమి లేదు, కొంచెం కరెంట్ బిల్ ఉంది అని చెప్పి అక్కడ ఆలోచన చేసేప్పుడు ఏమన్నాడంటే ఆయన మాట ఇచ్చాడు, ఏమంటే మీకు ఆల్రెడీ సర్లే ఇంకేదో జరిగింది, మీకు 3 సెంట్లు ఇచ్చేస్తాం, మీకు ఇబ్బంది ఏం లేదు. కానీ మొత్తం అందరిలో కూడా మేము అక్కడ ఇంచుమించు ఏంటంటే మా తరపు తాలూకు ఒక 25 మంది ఉంటాం. అక్కడ వచ్చిన వాళ్ళు 25 మంది 50 మందిలో కూడా ఆయన జ్యోతుల చంటిబాబు వ్యక్తి నీకు 3 సెంట్లు ఇచ్చేస్తాను, ఇబ్బంది లేదు, 3 సెంట్లు ఇచ్చేగా అవసరమైతే జగన్ కాలనీలో ఒకటో రెండో సైట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది, నీకు ఎవరు ఆర్థికంగా కావాలో ఏమైనా లోన్లు కావాలో ఏం కావాలో నేను సపోర్ట్ చేస్తాను అని చెప్తే అప్పుడు మన వాళ్ళు ఏం చేశారంటే మా కూడా వచ్చిన ఫ్రెండ్స్ వచ్చిన ప్రభుత్వం ఎలా వచ్చింది ఏదో రకంగా సాల్వ్ చేసుకోవాలి కాబట్టి సర్లే ఇంకేదైతే ఇది అయింది, 2 సెంట్లు అంతా పోద్ది, 2 సెంట్లు పోయినా సరే ఇలాగ ఓకే అని చెప్పి మన వాళ్ళందరూ కూడా చెప్పడం, దానికి నేను అగ్రి అయ్యి సర్లే పోయిన కాడ 2 సెంట్లు పోయినా 3 సెంట్లు అని వస్తుందని చెప్పి 3 సెంట్లు అని చెప్పి లేచిపోయి వచ్చేసాను. లేచిపోయి వచ్చిన తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత మళ్ళీ అది శంకుస్థాపన, గుడి శంకుస్థాపన చేశారు. గుడి శంకుస్థాపనకి చేసిన దానికి నేను మాట్లాడిన దానికి కరెక్ట్గా నెల 15 రోజులు జరిగింది. నెల 15 రోజులకి ఏమీ లేదు, నాకు 3 సెంట్లు అన్నది ఇవ్వటం లేదు, చేయటం లేదు. గుడి శంకుస్థాపన అయిపోతుంది. గుడి శంకుస్థాపన నైట్ 10 గంటలకు నాకు ఫోన్ చేశారు. ఎవరు బండారాజు మొత్తం ఎమ్మెల్యే ఇంటి గంట మొత్తం అందరూ చేశారు. ఉదయం పొద్దున్న 10 గంటలకల్లా మీరు ఎవరైతే ఫ్రెండ్ సర్కిల్ తీసుకొని నా దగ్గరికి వచ్చారో వాళ్ళందరినీ కూడా తీసుకొని గుడి దగ్గర రండి, మీ సైట్ మీకు అప్పచెప్పేస్తున్నాను. మీ అందరూ కూడా మన వాళ్ళందరూ ఫ్రెండ్ సర్కిల్ అంతా కూడా పొద్దున్న అలాగే రావడం జరిగింది. వచ్చాడు, కూర్చున్నాం, శంకుస్థాపన అయిపోయింది. శంకుస్థాపన అయిపోయిన తర్వాత ఎవరికాళ్ళు లేచి వెళ్ళిపోయారు. లేచి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఎమ్మెల్యే గారిని అడిగారు, మన వాళ్ళు ఆఫ్ చేసేది ఏంటి మరి ఆవిడ మరి 3 సెంట్లు ఇస్తా అన్నారు కదా, మరి ఏంటి రమ్మన్నారు కదా అంటే అదే ఆలోచిస్తున్నాం, జగన్ పాలు ఇచ్చేద్దాం అనుకున్నాం మీ సైట్లు ఇంకా ఎలా సరిపడేసుకుని ఏదో రకంగా అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. దాని తర్వాత ధర్మిల దీన్ని ఇంచుమించు అలా జరిగిన సైట్ ఇది. ఇంచుమించు అనుకోవడం ఏంటంటే ఈయన రాజా గారు ఏమంటే ఇలా చెప్పి అలా చెప్పి ఇలా చెప్తున్నారు. ఓన్లీ ఇది ఫస్ట్ ఇది ఓన్లీ కబ్జా కావడానికి మెయిన్ కారణం ఏంటంటే ఈయనకి అమ్మమ్మ ఉన్నప్పుడు అమ్మ పోవడం తప్పు. నేను ఆల్రెడీ 4 సంవత్సరాలు హైకోర్టుకి వెళ్ళి 6 లక్షల రూపాయలు కోర్టు ఖర్చు పెట్టుకున్నాం. నెక్స్ట్ దీని వల్ల ఏంటంటే బండారు రాజు అక్కడ నైట్ నైట్ కరెంట్ తీయంతం, కుళాయి డమ్మీ చేయంతం, నెక్స్ట్ పొక్కులను పెట్టి ఆల్రెడీ ఎల్లాపార కాపు అని చెప్పి పొక్కులను వైట్ వైట్ పొక్కులను పెట్టి అప్పుడు పొక్కులను పెట్టి తీస్తే 15 లక్షల నుంచి 20 లక్షల రూపాయల వరకు కూడా ఆస్తి నష్టపోయింది. ఎందుకంటే అక్కడ కింద నుయ్యా వాటర్ ట్యాప్లో మోటార్ దానికి ఏంటంటే చాలామంది టీచర్స్ కాలనీ అంటే టీచర్స్ కాలనీ 3 భాగాలండి, ఒక భాగం కాదు. అంటే మేము ఇప్పుడు నీ షెడ్ ఉన్న భాగం ఒక భాగం, నెక్స్ట్ పక్కన ఎండిఓ నాగేశ్వరరావు ఉన్నది రెండో భాగం, నెక్స్ట్ డిఎం గారు ఉన్నది మూడో భాగం అండి. 3 భాగాలు 3 బిట్ల కింద తీశారండి. రెండో భాగంలో ఎటు తీసిన దాంట్లో కామన్ సైట్లో రామాలయం ఉంటుంది, అడప శ్రీనివాస్ ఇంటి ఎదుర్కొంటారు రామాలయం ఉందండి. మరి మూడో దాంట్లో చివరి ఉన్నాడు స్థలం వదిలేశారన్నారు, కమ్యూనిటీ సైట్ వదిలేరన్నారు, కానీ ఏం కట్టలేదు. కానీ దీనికి కమ్యూనిటీ సైట్ వదలలేదు. కమ్యూనిటీ సైట్ అంటూ వదిలితే ఎవరికైనా అంటే విలేకరులు మీకు తెలుస్తుంది, కొంతమంది జనరల్ అందరికీ తెలుస్తుంది. సైట్ ఎప్పుడైతే కమ్యూనిటీ సైట్ వదిలితే ఆ సైట్ తాలూకు వెంటనే పంచాయతీకి అప్పచెప్తారండి, ఈ సైట్ కామన్ సైట్ వదిలింటే మీరు డెవలప్మెంట్ చేయండి అని. లేదు డాక్యుమెంట్లోనే ఉంటుంది, లేదు పంచాయతీగానే అప్పచెప్తారు. రెండు చేయలేదు. అవన్నీ చూసే కొన్నామని చెప్పి మన వీడియోలో కూడా 2 వీడియోలో కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ రోజుల ఇంచుమించు నీ కొన్న రోజుల్లో 2003లో 5 లక్షల రూపాయలు పెట్టుకున్నాం, ఎంక్వైరీ చేసుకున్నాం. అలాగే ఎంఆర్ ఆఫీసు, మన పంచాయతీ, మన ఆర్ఎంబి జేఈ సత్యనారాయణ గారిని మొత్తం అందరినీ ఎంక్వైరీ చేసి, ఎందుకంటే 2003లో 4,50,000 రూపాయలు ఎక్కువ అంటే ఎక్కువ, అది చాలా జాగ్రత్తగా ఆలోచించి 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 కొనడం జరిగింది. అందుకే ఇదేంటి ఈ కమ్యూనిటీ సైట్ అంటున్నారు కాదు, అదొకటి. నెక్స్ట్ ఏంటంటే ఇందులో ఈ సైట్లో 30 మంది మాత్రమే కొనుగోలండి. 30 మందిలో కొత్త శ్రీనివాసరెడ్డి ఒకడు ఉన్నాడు. ఇప్పుడు ఎడదీసిన దాంట్లో 3 ఎకరాల 30 సెంట్ల దాంట్లో 30 మందికే నాన్ లేఅవుట్ వేసి అమ్మారు. ఆ 30 మంది దాంట్లో కొత్త శ్రీనివాసరెడ్డి వ్యక్తి ఒకడు ఉన్నాడు. ఈ కొత్త శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి లేఅవుట్ పేపర్లో మ్యాప్లో కింద ఉంటుందని పేరు, కొత్త శ్రీనివాసరెడ్డి సన్నాపు రాము అని చెప్పి కింద మ్యాప్లో ఉంటుంది. అది మ్యాప్లో ఎవరైనా చూసుకోవచ్చు. 30 మందే, ఇందులో 100 మంది కట్ట సంబంధం లేదు. అలాగే ఈ గుడి కట్టిన తర్వాత ఆయన ఏమన్నాడంటే రాత్రులు రాత్రులు పడగొట్టామని చెప్పారు. కాదండి, ఉదయం 9 గంటలకి జగ్గంపేట స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఆ కంప్లైంట్ కూడా నూకరాజు ఈఎస్సీ నూకరాజు గారి సమస్యలో మేము పడగొడుతున్నామని చెప్పి 9:10 నిమిషాలు మొదలెడితే 9:60 నిమిషాలకి 45 నిమిషాలకి ఇప్పుడు పడగొట్టడం జరిగింది. పక్కా పగలు పడగొట్టడం జరిగింది. దీనంతా కూడా ప్రజలందరూ గమనించాలని చెప్పి ఇదంతా కామన్ సైట్ ఓపెనింగ్ అన్నది ఇప్పుడు కూడా ఎవరూ ఆక్రమించుకోవడం కుదరదు. ఎన్నాళ్ళైనా సరే తుప్పలైన మూలాలు తప్పించి ఎవరు చేయడం కుదరదు. అలాగే దీన్ని బండారాజు ఏంటంటే అక్రమంగా ఫస్ట్ అమ్మేమన్నాడు. ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఇప్పుడు ఇంత బాధ కూడా ఇప్పుడు ఎప్పుడు బాధ అంటే 4 సంవత్సరాల పాటు పడుతున్నాం. కోర్టుకి హైకోర్టు డబ్బులు నిజంగా ఆ బండారాజా అమ్మేసిన రూపాయికి పాపాయికి అయాల అమ్మేసిపోతే ఇవాళ హ్యాపీగా ఉందని చెప్పి అన్న రోజులు కూడా అనుకోలేదు. ఎందుకంటే అంత బాధ పెట్టాడు. తర్వాత అతను ఏంటి అక్రమం అని చెప్పి ఏం చెప్తున్నాడు ఇక్కడ, ఇంచుమించు అక్రమం జగ్గంపేటలో ఎక్కడ పెట్టలేదు. ఆల్రెడీ రాజశేఖర్ బొమ్మ వెనకాల ఆయన అక్రమం చేసి రోడ్లో పక్కాగా రోడ్లో నడిచి వెళ్ళి రోడ్లో 2 షాపులు కట్టుకొని అద్దెకి ఇచ్చుకున్నాడు. రాజశేఖర్ బొమ్మ ఇయ్యకున్న బొమ్మ అయ్యప్పని తీసుకెళ్ళి ఇప్పుడు సోదరం ముందు అయ్యప్ప పెట్టి ఆ బొమ్మ పక్కన మళ్ళీ షాప్ పెట్టి 5,000 రూపాయలు అద్దె తెచ్చుకున్నాడు. ఇక్కడ మనం కూర్చున్న గోకార్ రోడ్లోనే 70 సంవత్సరాల ముసలావిడి ఒక ఆవిడ ఉంటే భర్త చనిపోయి ఆవిడని 70 సంవత్సరాలు కుర్రాలు పని నాకు తెలిసి కరెంటు బిల్లు ఆవిడ 60 సంవత్సరాలు కరెంటు బిల్లు ఉంది. 60 సంవత్సరాలు కరెంటు బిల్లు రోడ్డు వారు ఉండే కరెంటు బిల్లు కట్టుకున్న ఆవిడని తెల్లారితే ఏంటంటే ఆంజనేయ స్వామి గుడికి టర్నింగ్ అద్దు వస్తుందని చెప్పి మీ దాంట్లో ఆంజనేయ స్వామి గుడి కడుతున్నామని చెప్పి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా నమ్మగలిగితే వాళ్ళు ఏం చేశారంటే సర్లే గుడే కడుతున్నారు కదా అని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే సామాన్ చదువుకుని ఇచ్చేస్తే వీళ్ళు నైట్ నైట్ ఏం చేశారో చదువుకుని 2 కొట్లు కొట్టుకుని అద్దె ఇచ్చుకున్నారు.
సరే ఒక పిల్లలు పోయినా సరే అనేసి అడిగితే అది అక్కడ అండి 50 గజాలండి. అయితే అది అమ్మారండి. నాకు ఇదో డాక్యుమెంట్ అంటే 2019లో రిజిస్ట్రేషన్ అండి. అప్పటికి ఇక్కడ అసలు ఏమీ లేదండి, పిచ్చిగడ్డి పిచ్చి మొక్కలు ఇవి ఉండి అప్పుడు కొన్నానండి నేను. కొట్టి ఎలా మొదలు పెట్టిన తర్వాత నేను మొన్న కూడా అధికారం వచ్చిన తర్వాత నేను నా స్థలంలో నేను కొట్టేసుకుంటాను అన్ని చూసుకుంటుంటే అది కరెక్ట్ కాదు అబ్బాయి కట్టారు. ఒక శాసనసభ్యులు అక్కడ కొబ్బరికాయ కొట్టాడు. ఇప్పుడు రెండో శాసనసభ్యులు నేను. నాకు తిరుపతి దేవస్థానం మీద ఆయన మన నెహ్రూ గారికి పట్టు ఉంది. అలా చేస్తే ఆయనకి బ్యాడ్ అవుతుంది. ఇప్పుడు ఇది ఇలా జరిగింది కాబట్టి నీది నువ్వు తీసుకునేలాగా నీకు ఇబ్బంది లేకుండా నువ్వు నష్టపోకుండా 9 లక్షలు కొనాలని వస్తుంది. నీకు ఇబ్బంది పడకుండా నువ్వు నీకు లైన్ చేయిస్తాం, గుడికి ఇబ్బంది లేకుండా లైన్ చేయిస్తాం. అలాగే శ్రీనివాస రెడ్డి గారు కూడా పాడవకూడదు కాబట్టి ఆయన మన చెప్పినట్టు గుడి అలా వదిలేయండి అన్న మాటకు వదిలేయడు ఆయన. లేకపోతే ఇంకా కోర్టు ఆర్డర్ ఉంది, మొత్తం ఖాళీ చేయవలసిందే అన్నందుకు అది వదిలేసి అలా లైన్ చేసుకుని అన్న గోల గొడవ లేకుండా చేసుకోండి అని దానికి జవాబు వచ్చిందండి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.